Hello friends, welcome back to Palnati Ruchulu. నేను ఈరోజు మామిడికాయ పులిహోర చేశానండి. ఇప్పుడు సీజన్ కదా, మామిడికాయలు వస్తాయి, పచ్చి మామిడికాయలు. సో ఈ మామిడికాయ పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ఎలా చేసుకోవాలో అది చూపిస్తాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేసేయండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి, ప్లీజ్ ప్లీజ్. ఓకే, ముందుగా ఒక పావు కేజీ రైస్ బాయిల్ వండేసుకొని మనం ఒక బౌల్లో పెట్టేసుకున్నాను. అలాగే 2 మామిడికాయలు తీసుకొని మీడియం సైజువి పైన పైనది తీసేసి తురిమేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. పైన తోలు పీల్ చేసుకొని తురిమేసుకొని పక్కన పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ ఒక ప్యాన్లో ఒక 6-7 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. పల్లీలు వేసుకోవాలి. పల్లీలు జీడిపప్పులు అనేవి మనకి ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు, ఎక్కువగా వేసుకోవచ్చు, ఎవరి టేస్ట్కు తగ్గట్టు. తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ దాకా అన్నీ వేసాను. పచ్చిపప్పు, మినపగుండ్లు, జీలకర్ర, ఆవాలు వేసేసాను. ఇవన్నీ వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ జీడిపప్పులు కూడా వేసేసుకుంటున్నాను. కొన్ని జీడిపప్పులు వేసేసుకున్నాను. ఇవన్నీ మన ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకోవచ్చు అనమాట. ఇన్ని వేసుకోవాలని లేదు. సో ఇవన్నీ వేసిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా ఒక 6-7 వేసుకొని పచ్చిమిర్చి కూడా ఇప్పుడే వేసేసుకోండి. కొంచెం ఇంగువ వేసుకోవాలండి. ఇంగు వేస్తే పులిహోర అనేది చాలా టేస్టీగా ఉంటుంది కదా. సో కొంచెం చిటికెడు ఇంగు వేసుకొని ఎండుమిర్చితో పాటు ఇప్పుడే కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి, ఒక రెబ్బ అట్లా వేసుకొని మొత్తం ఒకసారి కలబెట్టేసుకొని దోరగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు మామిడికాయ తురుము వేసుకోవాలి. 2 మామిడికాయలు తీసుకుని పైన పీల్ తీసేసి తురిమేసాను కదా, అది పక్కన పెట్టేసుకున్నాం కదా, అది ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట. ఈ మామిడికాయ తురుము వేసేసి కొంచెం ఈ పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. దీంట్లో మొత్తం మంచిగా ఫ్రై చేసేసుకొని ఈ పచ్చిమిర్చి ముందు ఆయిల్లో వేసుకోవచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చు. సో కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. రైస్లోకి ఈవెన్గా కలిసిపోతుంది కదా, ఇప్పుడే పసుపు యాడ్ చేస్తున్నాను అనమాట. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను. తర్వాత రైస్లోకి సరిపోతే మళ్ళీ కొంచెం రుచికి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. కలబెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఆ మామిడికాయది ఆ పచ్చిదనం పోతే సరిపోతుంది. కొంచెం అలాగా ఫ్రై చేసేసుకోవాలి అంతే. ఇప్పుడు ఇదంతా చల్లారిపోయిన తర్వాత రెడీ అయిపోయింది. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత మనం రైస్లోకి కలిపేసుకోవాలన్నమాట. రైస్లోకి యాడ్ చేసి చూడండి, మొత్తం యాడ్ చేసేస్తున్నాను. జస్ట్ ఆ మామిడికాయ తురుము కొంచెం పచ్చిదనం పోతే సరిపోతుంది. అప్పటి వరకు ఏం చేసుకుని ఆపేసుకోవడమే. ఇప్పుడు దీంట్లో వేసేసుకొని మొత్తం ఒకసారి కలబెట్టేసుకోవడమే అంతే. చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది మామిడికాయ పులిహోర అంటే. సో మొత్తం ఒకసారి కలబెట్టేసేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పల్లీలు, జీడిపప్పు చాలా చాలా టేస్టీగా ఉంటాయి పులిహోరలో కదా. సో రెడీ అయిపోయింది మామిడికాయ పులిహోర. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేసేయండి. ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.